ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికార పక్షాన్ని విమర్శించాలా, ఇంకో ప్రతిపక్ష పార్టీని ప్రశ్నించకూడదా, విమర్శించకూడదా? ఇది తాజాగా షర్మిల గారు వేసిన ప్రశ్న సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి. ఆంధ్రప్రదేశ్ మీద కాంగ్రెస్ పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టింది అని అనుకోవాలా, లేదంటే షర్మిల అజెండా వేరు, కాంగ్రెస్ పార్టీ అజెండా వేరు, అది కంప్లీట్గా జగన్ని టార్గెట్ చేస్తుంది అని అనుకోవాలి? ఎందుకంటే తాజాగా ఆమె చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారి మెదడును తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టాలి అంటూ ఆమె చేసిన విమర్శలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఒక ఆరు శాతం కూడా లేనట్టుంది, ఐదు నుంచి ఆరు అంత, రెండు శాతమేనా?
రెండు శాతం
ఓకే, మొత్తం అంటే మొన్న ఏదో ఈవిడ వల్ల వచ్చింది రెండు శాతం.
మొన్నొచ్చిన ఓట్లే రెండు శాతం.
కానీ ప్రతిపక్ష హోదా కోసం ప్రయత్నం చేస్తుందా, లేదంటే షర్మిల గారు వ్యక్తిగతంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న విమర్శించిన తీరు చూస్తూ ఉంటే ఎలా చూడాలి?
అంటే మంచి ఆరేటర్, ఎలక్షన్ కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, అనర్గళంగా మాట్లాడగలదు. అట్లాగే మంచి ఫిజికల్ ట్రైనర్, వాకింగ్ ఎన్ని కిలోమీటర్లైనా నడిచేయగలదు.
అలవాటు ఉంది బాగా, అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకుందేమో ఆ టైంలో.
అది కాబట్టి ఆ రెండిటి విషయాల్లో ఆవిడ సూపర్. సబ్జెక్టుతో మాట్లాడటం ఆవిడకి ఎప్పుడు అలవాట్లేదు,
అంటే సబ్జెక్ట్ మనం మర్చిపోలేము.
అంతే. ఆవిడకున్నటువంటి అంటే ఆడపిల్ల అనేటటువంటి ఒక థింగు, రెండోది రాజశేఖర రెడ్డి కూతురు అనేటటువంటి ఒక ఫీలింగు, ఈ రెండిటికి తోడుగా తను క్రిస్టియన్ అనేటువంటిది మూడు. ఈ మూడు అడ్వాంటేజ్గా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది,
ఒక మూడు మేజర్ కార్డులు మళ్ళీ వేసి తిరుగుతుంది ఆవిడ.
కార్డులు వేసుకుని తిరుగుతూ ఉంటుంది. అది తప్పించి సబ్జెక్టుతో మాట్లాడుతుందా అంటే తెలంగాణలోనూ సబ్జెక్టుతో మాట్లాడాల, ఇక్కడ సబ్జెక్టుతో మాట్లాడుతుంది, ఏదో ఒకటి మాట్లాడేస్తుంది.
కానీ మాట్లాడేస్తారు, వాయిస్ వినిపిస్తారు.
అంటే సహజంగా పెంకితనం ఉండేటటువంటి పిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళకి మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండదు, మాట్లాడుతూ ఉంటారు, గొడవ పడేస్తుంటారు, రచ్చ రచ్చ చేసేస్తారు.
అదే అదే కానీ మాట్లాడుతుంటారు అది. అవును.
ఒక ఇంట్లో పది మంది పిల్లల్లో ఒక్క పెంకి పిల్లల మూలంగా రచ్చ రచ్చ అయిపోద్ది ఆ ఇంటి, గందరగోళంగా కనబడతా ఉంటుంది ఎప్పుడు. చూసే వాళ్ళకి ఏముంటుంది అంటే పిల్లల్ని పడేసి బాతున్నారు తల్లిదండ్రులు, లేకపోతే ఎప్పుడు కొట్టుకు చేస్తారనుకుంటారు. ఏమి ఉండి చావదు. ఆ ఒక్క మనిషి చేసేటటువంటి పెంకితనము మొత్తం ఇంటికి శాపంగా మారుతుంది.
అవును.
అట్లాంటిది వైఎస్ కుటుంబంలో ఈవిడ ఒక పెంకి మనిషి అంతే. అది ఏంటంటే అతి గారాబం వల్ల వచ్చినటువంటి, సాధారణంగా తండ్రికి ఆడపిల్ల మీదన ఎక్కువ ప్రేమ ఉంటుంది, తల్లికి మగపిల్లాడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది.
అవును.
ఆ విధంగా తండ్రి దగ్గర గారం ఎక్కువ పోవడం, అది గోల్డెన్ స్పూన్ బేబీ కావడంతో ప్రతిదీ కూడా తన కాళ్ళ దగ్గరికి రావాలని కోరుకుంటుంది. తన కాళ్ళ దగ్గరే ఉందనుకున్నది లేకపోవడం దగ్గర నుంచి సమస్య వచ్చింది.
అవును.
అక్కడి నుంచి ప్రారంభమైనటువంటిది తన కుటుంబ సమస్యని లోకపు సమస్యగా, వ్యక్తి సమస్యగా తయారు చేస్తుంది.
అవును.
ఒకటేంటంటే కమిట్మెంట్ లెవెల్స్ దగ్గరనే తేడా.
ఇవాల్టి వరకు ఒక సీరియస్గా చేసిన మాట రెండో రోజున తుస్సుమంటది.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచోడా చెడ్డోడా అన్నది పక్కన పెడితే మాట ఒకటి అన్నోడు మొండోడు.
హ్మ్.
సోనియాతో గొడవ పడ్డోడు.
అవును.
ఎప్పుడు గొడవ పడ్డాడు? తను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, రెండు చోట్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు గొడవ పడ్డాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవడి ధైర్యం చేస్తాడు?
హ్మ్.
తీసుకెళ్ళిన బొక్కలో దోస్తాం రా అన్నా సరే తెగించినోడు, జైలుకి వెళ్ళినోడు, పంపిస్తే జైలుకి పంపిస్తామని చెప్పి పంపించారు నన్ను అని చెప్పేసి ఎంపీనే చెప్పాడు కదా ఆయన సాయిప్రసాద్ గారు.
హ్మ్. తగ్గలేదు. హ్మ్. వెళ్ళారు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత చెప్పినా కూడా మొండోడు. అధికారం కోసమే, రాజకీయ అధికారం కోసమే, రాజకీయ అధికారం కోసం జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ మొండితనం ఉంది అతని దగ్గర.
అంతే. అంతే. హ్మ్.
లొంగిపోయే తత్వం లేదు, ఏం చెప్పినా లొంగిపోలే అతను.
లేదు. హ్మ్. హ్మ్.
అలాంటి అతని పెంకితనం కాదు అతనిది, మొండితనంలో ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఏ ఎండకు ఆ గొడవకు పట్టుకుంటుంది, పెంకితనంగా ఉంటుంది తప్పించి స్థిరత్వం లేదు ఈ మనిషిలో.
హ్మ్. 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 హ్మ్.
స్థిరత్వం ఉంటే తన కుటుంబాన్ని విభేదించిన కాంగ్రెస్ పార్టీ, తన కుటుంబాన్ని తొక్కేయాలనుకున్న కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేతులు చాచదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి తెలంగాణలో పార్టీ పెట్టావు నువ్వు, వైఎస్ఆర్టీపీ పెట్టావు, ఎవరి మీద వెళ్ళావు?
అవును. హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డిని దొంగగా చూపించావు.
హ్మ్. హ్మ్.
మరి అదే రేవంత్ రెడ్డి వాళ్ళ దేవుడు అని చెప్తున్నావు.
హ్మ్.
ఒకనాడు కాంగ్రెస్ పార్టీని తూర్పారబట్టావు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచిది.
హ్మ్. హ్మ్.
ఒక నీ వీళ్ళ నాన్న ఎవరి మీద పోరాడాడు?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ మీద.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై వైసీపీ మీదకి విరుచుకుపడతా ఉంటుంది.
హ్మ్.
కుమ్మక్క కాలేదు, నాకేం సంబంధం లేదని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది.
అవును. హ్మ్.
కాకపోతే రాజశేఖర రెడ్డి ఎప్పుడన్నా చంద్రబాబు ఇంటికి వెళ్ళి పిలిచి వచ్చాడా ఉన్నప్పుడు?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
లేదు. పవన్ కళ్యాణ్ మెగాస్టార్ మామూలుగా వ్యక్తిగా ముఖ్యమంత్రి హోదాలో చేశాడంటే అర్థం ఉంది, విడిగా లేదు కదా, తను ఉన్నాడు కదా స్ట్రాంగ్గానే.
హ్మ్. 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 అవును. అవును.
ఈ అమ్మాయికి ఏంటి
అవును.
అంటే అక్కడ నువ్వేంటి వ్యక్తిగతంగా నువ్వు ఒకటి ఎక్స్పెక్ట్ చేసావు.
హ్మ్.
ఇక్కడ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అత్తారిల్లు పుట్టిల్లు రెండు నా చెప్పు చేతలోనే ఉండాలనుకుంటుంది.
హ్మ్.
అత్తగారింట్లో అమ్మాయిదే రాజ్యం, అక్కడ ఎవ్వరు అబ్జెక్ట్ చేసేవాళ్ళు లేరు.
అవును. హ్మ్.
అమ్మాయి ఏం కోరుకుంటే అదే జరిగింది.
హ్మ్.
పుట్టింట్లో కూడా నాదే కావాలనుకుంటుంది.
హ్మ్.
గతంలో జరిగింది ఓ రకంగా.
హ్మ్.
అప్పుడు బాధితురాలు భారతి, ఆవిడ బయటికి చెప్పుకోలే, ఇంటి గుట్టు బయట పెట్టలా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అది.
హ్మ్.
రోడ్డు మీదకి భారతి వచ్చి మాట్లాడితే నా ఆడబిడ్డ అన్యాయం చేస్తుంది, నన్ను తొక్కేస్తున్నారని మాట్లాడుంటే ఎట్లుండేది, పరువు ఎట్లుండేది?
హ్మ్.
ఇవాళ ఈ అమ్మాయి అన్నని రోడ్డుకి లాగుతోంది, ఆ అమ్మాయి అట్లా లాగలేదే.
అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి చనిపోయాక ఎంత వేధింపులకు గురైంది అమ్మాయి.
అవును.
ఈ అమ్మాయి ఆధిపత్యమేగా ఆ రోజంతా కూడా.
హ్మ్. హ్మ్.
పాదయాత్ర షర్మిల చేస్తానందే, భారతి చేస్తానందే.
హ్మ్.
భారతి రెడీ అయితే షర్మిల చేసింది, నేను చేస్తానంది అమ్మాయికి ఆడలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను జైల్లో ఉన్నంతకాలం ఆ ఇంట్లో బందీలాగానే ఉండాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
నాకు ఈ మొత్తం ఎపిసోడ్లో కనబడుతుంది ఏంటంటే అసలు బాధితురాలు భారతి.
హ్మ్.
విజయమ్మ గారేమో కూతురుని మీద ప్రేమ, కొడుకు మీద ప్రేమ, కోడలికి సంబంధించినటువంటిది వచ్చేటప్పటికి
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో అంటారు కదా, ఎంత ఎన్ని యుగాలు మారినా అత్త కోడలు తల్లి కూతురు కాలేరు అన్నటువంటి స్టేజ్లోనే కనబడుతుంది.
హ్మ్. కానీ అంటే ఓకే, ఈమె మెచ్యూర్డ్గా చేస్తున్నారు, ఇన్మెచ్యూర్డ్గా చేస్తున్నారు వ్యాఖ్యలు అనేది ఒకటి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ బద్ధశత్రువులు కాబట్టి, బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి టీడీపీని కాంగ్రెస్ ఎలా వెనకేసుకొస్తుంది అనేది ఒక పాయింట్. అది కాంగ్రెస్ అజెండానా తెలుగుదేశం పార్టీని వెనకేసుకురావడం, లేదంటే టీడీపీని నేను ఎందుకు విమర్శించాలి అని ఈమె ప్రశ్నించడం ఈమె వ్యక్తిగత అజెండానా అనేది ఒక ప్రశ్న.
అంటే ఇక్కడ తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నాను నేను అంటుంది.
హ్మ్.
నేను ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసానికి ఏదో ట్వీట్ చేసి ఆయన ఆన్సర్ చేశాడు కాబట్టి అయిపోయింది, thanks.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ జనాలు చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాటలు బిగిన్ చేసినప్పుడు
అంటే వెనకేసుకు రావడం ఏంటంటే, నిన్న అన్న మాటల్లో ఒకటి వెనకేసుకు రావడం ఏంటంటే, నీవు నేర్పిన విద్యే కదా జగనన్న ఇది, అది అప్పుడు ఎన్టీఆర్ విగ్రహాలు లేదంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చకుండా ఉంటే జరగ ఉండకపోతే ఈరోజు వైఎస్ఆర్ విగ్రహాలు వీళ్ళు కూల్చుండేవారు కాదా అనే అదే ప్రశ్న టీడీపీని వెనకేసుకు రావడమా లేదంటే jagan విమర్శించడమా?
అది పచ్చబద్దాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేయడం. ఏ విగ్రహాలు కూలి ఒకసారి తీయమనండి, మనందరం కళ్ళెదురుగుండానే ఉన్నాం కదా.
అవును. హ్మ్. హ్మ్.
పోనీ ఈనాడు జ్యోతి వదిలిపెట్టాయా?
హ్మ్.
ఇప్పుడు ఆ బొమ్మలన్నీ తీసేసే కదా, మీరు పగలగొట్టి ఇగో చూసుకోండి అని.
హ్మ్. అవును.
రెండు వేల పద్నాలుగు మనం ఏం చచ్చిపోలేదు కదా, లేదా మనం ఏమన్నా పిల్లలమా?
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
మన కళ్ళెదురుగుండానే కదా జరిగింది. పంతొమ్మిది పంతొమ్మిదిలో ఏమైనా విగ్రహాలు ధ్వంసం చేశారా?
అవును. హుహు.
ఒక్క ప్రజావేదిక కూల్చివేత ప్రభుత్వం చట్టబద్ధంగా కూల్చింది, దాన్నే తప్పు పట్టాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున కూడా తప్పు పట్టాం, అది దాని జగ్గ దేనికైనా వాడచ్చని చెప్పి, అంతే తప్పించి దాన్ని మనం కూడా సమర్థించలేదు.
హ్మ్. హ్మ్. అవును. అదే.
కానీ ఏ విగ్రహాలు కూల్చారు? Number one. Number two, N T R health university పేరు తీయడం తప్పని మనం కూడా చెప్పాం, అది ఎన్టీ రామారావుదే.
Health university అవును. ఇప్పుడు మళ్ళీ మార్చేసుకున్నారు కదా! హ్మ్. హ్మ్.
కానీ ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టింది ఆయననే, కృష్ణా జిల్లాకి.
హ్మ్. అవును. కృష్ణా జిల్లాకి. హ్మ్. హ్మ్.
అంతకుముందు పెట్టలేదే
ఆయన అప్పుడు హామీ ఇచ్చాడు కదా పాదయాత్రలో. హ్మ్.
చంద్రబాబు గారు పెట్టలా, జగన్మోహన్ రెడ్డి పెట్టాడు.
అవును. పెట్టలేదు. అవును. హ్మ్.
మరి అది అతనికేమి ఎన్టీఆర్ వాళ్ళ నాన్న తర్వాత ఎన్టీఆర్ని గౌరవిస్తాడు, అది క్లియర్.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్టీఆర్ని అవమానించే క్యారెక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి, ఒప్పుకు తీరాల్సిన నిజం అది.
హ్మ్. హ్మ్.
బీజేపీ కూడా ఎన్టీఆర్ని వ్యతిరేకించదు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవిడ ఒక తప్పుని కవర్ చేసుకోవడానికి ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
హెల్త్ యూనివర్సిటీ పేరు మారిస్తే ఇప్పుడు ఆ లెక్కన మళ్ళీ రా ఇప్పుడు ఆ లెక్కనైతే అంతకుముందు రాజీవ్ గాంధీ పేరుతో ఉన్న వీళ్ళు మార్చుకోలేదా తెలుగుదేశం వచ్చాక?
హ్మ్. హ్మ్.
ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, మరి ఎన్టీఆర్ ఎందుకని మార్చారు?
హ్మ్. ఎన్టీఆర్ పెట్టారు. హ్మ్.
మార్చారుగా.
హ్మ్.
మరి అప్పుడు నువ్వెందుకు మాట్లాడాలా?
హ్మ్.
ఇప్పుడు కూడా అది ఎందుకు మాట్లాడు?
అవును. హ్మ్.
తర్వాతన ఇప్పుడు కూడా మళ్ళీ ఎన్టీఆర్ పేరు పెట్టారు కదా దానికి.
హ్మ్.
ఆరోగ్యశ్రీ పెట్టింది మా నాన్న కదా, ఎందుకు లేదని అడగలేదే?
అవును. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజున రాజీవ్ గాంధీ పేరుతోనే కదా పెట్టింది ఫీజు రియంబర్స్మెంట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అది ఆ తర్వాత వచ్చి ఎన్టీఆర్ విద్యాసేవ అన్నారు కదా, ఇవాళకి కూడా మళ్ళీ తీసుకొచ్చి అలాంటి పేర్లే పెడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
jagan వచ్చిన టైంలో దానికి వైఎస్ఆర్ పేరే పెట్టుకొచ్చాడు కదా, లేదా jagan పేరే పెట్టుకున్నాడు కదా వీటిట్లలో.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ వాటిట్లో ఈ రెండు అయితే పేరేది ఉండాలా?
అవును. హ్మ్.
అక్కడ నువ్వేం మాట్లాడావు, ఎప్పుడు మాట్లాడావు?
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ అమ్మాయికి ఏంటంటే ఆవేశం ఎక్కువ ఉంది. ఒకటి కొత్త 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 ఉడుకుతోంది. దేని మీద అంటే ఆస్తికి సంబంధించి రెండు కోణాలు.
హ్మ్.
ఒక కోణం ఏంటంటే వాళ్ళ నాన్న రాసిచ్చిన ఆస్తి, రెండవది వాళ్ళ నాన్న బ్రతికుండగా తన అన్న వ్యాపారాలు చేసి సంపాదించిన ఆస్తిలో వాటా అంటది ఈ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
అది ఇవ్వకపోవడమే ఇక్కడ అసలు గొడవ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోటస్ పాండ్ ఉంది, ఎవరి పేరుతో ఉంది?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి పేరుతోనే ఉంది.
అవును.
ఇప్పుడు అమ్మాయి అందులో ఉంది, ఖాళీ చేస్తా చెయ్యదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు అంటే అక్కడ రేవంత్ రెడ్డి సపోర్ట్ కావాలి, ఇక్కడ చంద్రబాబు సపోర్ట్ ఉంటే అక్కడ ఖాళీ చేయించలేడు jagan.
హ్మ్. అంతే కదా! హ్మ్.
jagan ఎందుకు బెంగళూరు పోతున్నాడు?
హ్మ్.
ఇదివరకు హైదరాబాద్లో ఉండేవాడు, క్రిందటిసారి గుర్తుంది కదా.
హ్మ్. అవును.
ఇటు ఎందుకు పోతున్నాడు?
హ్మ్.
రీజన్ అదే. తను ఎక్కడ ఉండాలి ఇప్పుడు?
అవును.
లోటస్ పాండ్లో పక్కన షర్మిల ఉంటుంది, ఇంకో పక్కన తను ఉంటాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
అది సమస్య.
అవును.
అంటే గుంజుకుంటోంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి పులివెందుల్లో ఉన్న ఆస్తులు తన పిల్లల పేరుతో రాయించుకుందిగా కదా, వాళ్ళ పేరు పిల్లల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుంది కదా ఎలక్షన్స్ ముందే, ఎలక్షన్స్ ముందే jagan ఉన్నప్పుడే.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
మరి అట్లాంటిది jaganకి సంబంధించిన ఆస్తి సరే అదేంటో మనకు తెలియదు, ఏ ఆస్తి రాశాడు ఆయన, ఏది రాయలేదు అది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఏ ఏమో అప్పుడేదో వంద కోట్లకేదో అమ్మేసుకున్నారు గూడా ఈవిడే. మొన్నేదో అన్నారు. అదేలే. హ్మ్.
కాకపోతే అటు షర్మిల వాళ్ళ కుటుంబం ఏమంటుంది, లేదు అతను ఏమి ఇవ్వలేదు అంటది.
హ్మ్. హ్మ్.
ఇవ్వకుండా ఈమెకి ఎంతకాలం ఖర్చు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాదు.
అదే గదా! అవును. అంతే కదా!
రెగ్యులర్ మెయింటెనెన్స్కైనా ఇప్పుడు అనిల్ గారు అయితే చాలా సిన్సియర్.
హ్మ్. హ్మ్. ఎక్కడ?
ఆయన ఈ బోధనలు చేస్తే వచ్చే డబ్బులు తీసుకోడుతాను, అతను చాలా సిన్సియర్, నేను కనుక్కున్నాను.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అనిలు ఏదన్నా ఈ ప్రార్థనలు చేసిన చోట అది ఉంటుంది కదా, ఆ డబ్బులు అక్కడ ఉన్నటువంటి పాస్టర్లకి ఇచ్చేస్తాడట.
హ్మ్. హుహు.
ఇతను తీసుకోడు, అతను సంపాదించేమి ఇవ్వడు.
హ్మ్. హ్మ్.
ఈఎంఐ ఇదే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఏమీ లేదు, అన్నేమి ఇవ్వాలా, రోడ్డును పడేస్తాడు.
హ్మ్. హ్మ్.
పోనీ ఈ అమ్మాయి ఏమైనా వ్యాపారం చేస్తుందా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
మరి ఏమైనాయి?
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఓన్లీ షర్మిల టార్గెట్ చేసిందనుకోవాలా? ఏపీ మీద కాంగ్రెస్ ఒక ప్రత్యేక దృష్టి పెట్టిందా? ఇప్పుడు రేపు ఎన్నికలకి ప్రిపేర్ అవుతుందా?
అది అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారమే కాదు, ఒంటెత్తు పోగడతో నడుపుతోంది.
సంబంధమే లేదా? హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చంద్రబాబు చేతికి ఇచ్చేసింది.
హ్మ్. హ్మ్. అంతేనా? హ్మ్.
రేవంత్ని ఇదే షర్మిలని చంద్రబాబు చేతికి పెట్టింది.
హ్మ్.
భవిష్యత్తులో jagan ని పడగొట్టి షర్మిల దగ్గరికి వైసీపీ వాళ్ళని తీసుకెళ్లే బాధ్యత వీళ్ళు చాప కింద నీరులా చేసుకెళ్తారు నిదానంగా భవిష్యత్తులో.
హ్మ్. హుహు. హుహు.
డైరెక్ట్ తెలుగుదేశంలోకి తీసుకోకుండా.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఎందుకు తెలుగుదేశం ఎక్కువ కాలం అధికారంలో ఉండేదంటే కాంగ్రెస్లో ఉండేవాళ్ళు కూడా తెలుగుదేశం చెప్పిన వాళ్ళే.
హ్మ్. అంటే బీజేపీతో కలిసి ఉంటూ తెలుగుదేశం పార్టీ అలాంటి గేమ్ చేయడం స- ఆడడం కుదురుతుందా? సాధ్యం అవుతుందా?
ఎందుకు చేయదు?
అక్కడ బీజేపీతో ఉంది కదా, ఎన్డీఏ కూటమిలో ఉంది.
దాంట్లో అవును, కాంగ్రెస్తో డైరెక్ట్ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు నా ఇప్పుడు అదే సినిమాలో ఉంటుంది, మన శత్రువుని మనమే సృష్టించుకోవడం.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిదే తన శత్రువుని తనే, కాంగ్రెస్నేమో అధికారంలోకి కాదు, వైసీపీ అధిక బలం పోగొట్టడం కోసం కాంగ్రెస్ని పెంచుతుంది, బీజేపీ కూడా దానికి అంగీకరిస్తుంది.
హ్మ్. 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 హుహు.
వైసీపీ బలహీన పడితేనే కదా రేపు పొద్దున కాంగ్రెస్ తను బలపడేది.
హ్మ్.
తెలంగాణలో ఉంది, వీళ్ళు భయ బలపడ బలహీన పడబట్టేటే కదా బీఆర్ఎస్ బలహీన పడబట్టే కదా,
హ్మ్. అంటే అప్పుడు ఏదో కూటమితో కలిస్తే గానీ అధికారంలోకి రాలేననే ఫీలింగ్ jagan తెచ్చిపెడతారా jagan ముందు?
అంతే కదా. ఇప్పటికే వచ్చింది కదా అతనికి, ఇప్పుడు ఆల్రెడీ కలుస్తున్నారు కదా.
ఐఎన్డీఏతో కలవాలా? అదే ఐఎన్డీఏతో కలవాలి.
అది
హ్మ్. కానీ ఇక్కడ మొదటి నుంచి మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఆహ్, కలుపుకెళ్ళడం కన్నా విలీనానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. అప్పట్లో పీఆర్పీని విలీనం చేసుకున్నాం, మొన్న వైఎస్టీపీ వైఎస్ఆర్టీపీని విలీనం చేసుకున్నాయి. నిజంగా ఆ పరిస్థితి వస్తే jaganకి షేర్ ఇస్తారా నిజంగా, లేదంటే విలీనానికి ఈయన సిద్ధపడాల్సి వస్తుందా?
అంత సీన్ ఏం లేదు కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ వీళ్ళు కంట్రోల్ లేని నాయకులు, షర్మిల అయినా చిరంజీవి అయినా కంట్రోల్ ఉండుంటే వాళ్ళు గనక ఆయన గనక పార్టీ విలీనం చేయకుండా ఉంటే ముఖ్యమంత్రి ఆయనే, రాష్ట్రం విడిపోయేది కూడా కాదు.
హ్మ్. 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 అవును. అదేలే. అవును. హ్మ్.
ఆయనకి పార్టీ ఎట్లా నడపాలో తెలియదు, కొత్త పార్టీ వాడు కాబట్టి తీసుకెళ్ళి పెట్టేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ దేశవ్యాప్తంగా చూడండి, విలీనాలు కాదు, కాంగ్రెస్ నుంచి వెళ్తే కాంగ్రెస్ వెళ్ళి బతిమలాడి ఆడతో పొత్తు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమతా బెనర్జీ ఎవరు, శరద్ పవార్ ఎవరు, అట్లాగే తమిళనాడు స్టాలిన్ ఎవరు, వీళ్ళందరూ కాంగ్రెస్లోంచి చీలిన పార్టీలే కదా, ముక్కలై బయటకు వచ్చిన పార్టీలే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే పోతే అస్సాం గణ పరిషత్తు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా కాంగ్రెస్ డామినేషన్ ఏం లేదు.
హ్మ్.
ఒకప్పుడు కాంగ్రెస్లో నుంచి వచ్చిన నేతలు బయట పార్టీ పెట్టుకుంటే చివరికి వాళ్ళతోనే పొత్తు పెట్టుకుని వెళ్ళింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఒక చోట వీళ్ళది అప్పర్ హ్యాండ్ ఉండొచ్చు, ఇంకో చోట వాళ్ళది అప్పర్ హ్యాండ్ ఉండొచ్చు, కానీ అక్కడ పొత్తులే కుదిరినాయి కానీ విలీనాలు లేదు.
హ్మ్. హ్మ్. అవును.
దేశంలో విలీనాలు దరిద్రం తెలుగు రాష్ట్రాల్లోనే.
హ్మ్.
అప్పుడు చిరంజీవి, ఇప్పుడు ఈవిడ, ఇద్దరిది కూడా ఏంటంటే పార్టీలను నడపడం చేత కాక వచ్చిన సమస్య, అంత మించేం లేదు అక్కడ.
అంతే. హ్మ్. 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 అంటే jaganని డీమారలైజ్ చేయడానికి ఒక పక్క షర్మిల గారు చేస్తున్న ప్రయత్నం మనం చూస్తే, ఈయన ఢిల్లీలో అక్కడ కూర్చున్నప్పుడు ఈవిడెళ్ళి ఆ పంట మునిగిపోయిన ప్రాంతాల్లో పర్యటించడం, వాళ్ళందరినీ పరామర్శించడం, అంటే ఒక డైవర్షన్ చేసే ప్రయత్నం ఒక రకంగా టీడీపీ కన్నా ఎక్కువ షర్మిల గారు చేస్తున్నారు. అది కాంగ్రెస్
తెలుగుదేశం చేస్తే ఎక్కదు.
హ్మ్.
ఇక్కడ ఇదివరకు మీరు అబ్జర్వ్ చేయండి,
అంటే అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళకూడదని ఏం లేదు కదా అప్పుడు, మరి jagan వెళ్ళారు కదా అధికారంలో ఉన్నప్పుడు అదే ప్రాంతానికి.
మీరు అబ్జర్వ్ చేయండి ఒక కాన్సెప్టు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అవతల ఆట కూడా తనే ఆడుతుంది.
హ్మ్.
ఇక్కడ జరిగేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శిస్తే ఎక్కదు.
హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం మీద ఎగనెస్ట్గా వైసీపీ ఎప్పుడు స్పందిస్తున్నా తెలుగుదేశం వాడికి వాల్యూ ఉండదు. కాబట్టి పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు, ఒక అమ్మాయిల మిస్సింగు, లేకపోతే రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేదు, అరాచకం చేస్తున్నారు రౌడీలు, లేకపోతే లాక్కుంటున్నారు, ఇవన్నీ పవన్తో మాట్లాడించేవాడు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని వీళ్ళకి విశ్వసనీయత కంటే పవన్కి విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక ఎప్పుడు కూడా ఒక న్యూట్రల్ ఫేస్.
హ్మ్.
ఒకప్పుడు జయప్రకాష్ నారాయణతో
అవునవును.
ఇట్లాగా అంటే తటస్థులతో మాట్లాడించడం.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా మొన్నటిసారి తటస్థుడు పవన్ కళ్యాణ్, తద్వారా ఆయనతో మాట్లాడించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా ప్రభుత్వంలో ఉన్నాడు.
హ్మ్.
What next? ఇంకో కొత్త తలకాయ. అంటే లోపల ఉన్న వాళ్ళు మాట్లాడితే ఎక్కదు.
అవును.
ఇప్పుడు పురంధేశ్వరి మాట్లాడితే ఎక్కదు, ఇప్పుడు సీఎం రమేష్ మాట్లాడితే ఎక్కదు, పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఎక్కదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు? ఇక్కడ వీళ్ళ దగ్గర కొన్ని ఉంటాయి.
అవును. హ్మ్.
అదే ఈఎంఐ వస్తే వ్యతిరేక పార్టీ వాళ్లే మాట్లాడుతున్నారండి, jagan ఎట్లాంటి చూడండి అనేటువంటి ఫీలింగ్.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇంకోటి వాళ్ళ సొంత చెల్లెలే మాట్లాడుతుంది అనేటువంటి కోణం అది.
హ్మ్. అవును. ఈ పరిస్థితులన్నీ రేపొద్దున్న లేదంటే ప్రస్తుతం వైసీపీ తన అస్తిత్వాన్ని కాపాడుకునే అవసరం ఉంది. ఆ ఆ అవసరం ఏర్పడిందని ఏమన్నా అనుకోవచ్చా?
బేసిక్గా ఒకటి, jagan బ్రతుకు ఎట్టుంటుందో ఆయనే చెప్పినట్టు దేవుడు రాసి ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓసారి ఇచ్చాడు అధికారం, ఓసారి దించాడు, ఈసారి ఎట్లా అనేది ఆయన ఇష్టం, మనం ఏం చేస్తాం దానికి.
అలాగని గాల్లో దీపం పెట్టి వదిలేయలేరు కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీటన్నిటికీ పరిష్కారం షర్మిలను ఎవడేం చేయలేడు.
హ్మ్. ఆవిడ తగ్గదు.
షర్మిలను తగ్గాలి అంటే ఆస్తి మొత్తం అమ్మాయికి ఇచ్చేసేసి ఈయన సన్యాసం తీసుకుంటే ఏమైనా వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడని బతిలాడితే అమ్మ కొంచెం వంద రూపాయలు ఇయ్యమ్మ, రెండు వందలు ఇయ్యమ్మ అంటే అప్పుడు ఏమైనా చూసుద్దేమో.
హ్మ్. హ్మ్.
లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తి రాసి ఇచ్చేయాలి, ఇస్తే అప్పుడు ఈయన పార్టీ మూసుకుని ఇంటికి పోవాలా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఇదేమీ ఉండదు.
హ్మ్.
రెండవది ఏంటి, ఇంకెవరిని సంతృప్తిపరచాలి?
అవును.
ఇప్పుడు ఆల్రెడీ తనది ఒక పాలసీ జనాలకి తెలిసింది, అది నచ్చిందా లేదా అంటే జనంకి నచ్చలేదు మొన్న.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ ఇప్పుడు తెలుగుదేశం పాలన అన్నటువంటిది ఆశించారు వాళ్ళు.
హ్మ్.
ఇది నచ్చలేదనుకోండి, అప్పుడు జగన లేకపోతే షర్మిల అనేటువంటి దాంట్లో షర్మిలను ముందు పెట్టాలన్నది వీళ్ళ ప్రయత్నం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.
హ్మ్. రైట్, చూద్దాం. నిజంగా ఇవన్నీ jagan ముందు ఒక సంకటంగా భావించాలా? రేపొద్దున్న సీరియస్గా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టే సమయం ఆసన్నం అవుతుందా? ముందుగా దానికి షర్మిల ఈ తరహాగా ప్రిపేర్ అవుతున్నారా? అన్నని విమర్శించడం కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు తగ్గించడం కానీ, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా మాట్లాడడం కానీ, ఈ రాజకీయాలను ఎలా ఎలా ఎదుర్కొంటారు, ఎలా ఢీకొడతారు జగన్మోహన్ రెడ్డి? వేచిద్దాం.